హలో అండి, ఈ రోజు ఒక మంచి బ్రైడల్ శారీ అయితే చూపిస్తాను. చాలా చాలా బెస్ట్ ప్రైస్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి గోల్డెన్ షేడ్లో ఉన్నది.
వచ్చి
ఇదంతా కూడా మ్యారేజెసే కదా, మ్యారేజెస్లో బ్రైట్గా అండ్ ఫెస్టివల్స్కి నిండుగా కనిపించాలి అంటే మీరు మైకా మహల్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ఈ శారీని తీసుకోవాల్సిందే. కట్టుకున్న తర్వాత ఎంత నచ్చిందంటే నాకు చాలా చాలా బాగుంది. ఇట్లా నేను ఒక పూజకి వెళ్ళాను అనమాట. వచ్చిన వాళ్ళందరూ అడిగారు, ఈ శారీ ఎక్కడ తీసుకున్నావు, శారీ చాలా బాగుంది నీకు అనేసి. శారీ కూడా చాలా కంఫర్ట్ గా అండ్ మనం శారీ కట్టుకుంటే అలా నిలిచిపోతుంది అనమాట. ఎంత అందంగా ఉందో, సింగిల్ లేయర్ మీద కూడా చాలా బాగా కనిపిస్తుంది. అలాగే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ ని ట్యాగ్ చేస్తాను కాబట్టి వెళ్ళి డెఫినెట్ గా ఒకసారి చెక్ చేసేయండి. అండ్ ప్రైస్ విషయానికి వస్తే మీరు నిజంగా షాక్ అవుతారు. ఈవెన్ మనకి సింగిల్ డ్రెస్ కూడా రాదు, అంత బెస్ట్ ప్రైస్ వస్తుంది.
కాస్ట్ తెలుసు.
తెలుసుకోవాలి అంటే కమెంట్ చేసేయండి. అలాగే వాళ్ళ పేజ్ లో ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, పేజ్ ని చెక్ చేసి ఫాలో అవ్వండి.
అండ్ క్లాత్ కూడా చాలా చాలా కంఫర్ట్ గా ఉంది. మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఏ టైంలో వేసుకున్నా కానీ ఆ షైన్ మాత్రం సూపర్ గా ఎన్హాన్స్ అవుతుంది. నేనైతే డే మొత్తం ఈ శారీని చాలా ఈజీగా క్యారీ చేశాను అండ్ సూపర్ కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయి.